ప్రభుత్వం అందరికీ న్యాయం చేస్తుందని ఐటి పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు అన్నారు. ప్రజా దర్బార్లో వినతులు అందించే ప్రజలు తమ దరఖాస్తులపై పూర్తి అడ్రస్, సెల్ ఫోన్ నెంబరు వివరాలు రాయాలని సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజా సమస్యలను తెలుసుకుని పరిష్కరించేందుకు మహాత్మా జ్యోతి బాపులే ప్రజాభవన్లో నిర్వహించిన ప్రజా దర్బార్కు విజ్ఞాపన పత్రాలతో ప్రజలు భారీగా తరలివచ్చారు. ప్రజా దర్బార్కు వచ్చిన ప్రజల సమస్యలను తెలుసుకుని వారి నుంచి వినతులను మంత్రి శ్రీధర్ బాబు స్వీకరించారు. ప్రజల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని తెలిపారు.